హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పనీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పనీర్ కర్రీ ప్లెయిన్ బిర్యానీ రైస్లోకి కానీ, టమాటో రైస్లోకి కానీ, పుల్కా, చపాతీ, రోటీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ నువ్వులు, పావు స్పూన్ సోంపు, రెండు స్పూన్ల గసగసాలు వేసుకొని ఇందులోనే టూ ఇంచ్ కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని టూ ఇంచ్ అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న వీటిలో రెండు మీడియం సైజు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వాటిని కూడా మొత్తం కలిసేటట్టు మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ షాజీరా, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి ఉంచుకున్న దాల్చిన చెక్క, లవంగ, అనాస పువ్వు, యాలకులను వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ కలర్ కలర్కి టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న మసాలా టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కాస్త పసుపును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న చిన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే కారం కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా కుక్ అవనివ్వాలి. ఈ స్టేజ్లో కాస్త కసూరి మేతిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీలోనే దించేసుకుంటే మనకి బిర్యానీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. కసూరి మేతి వేసి ఇలా టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే పనీర్ కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.